సమయం చూడండి పాస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలండి. చేరిన సంఘానందరికీ, సంఘ పెద్దల గారికి నా హృదయపూర్వక వందనాలండి. నాకు ఇవ్వబడిన మాట మూడవ మాటగా మీ ముందు నేను రెండు మాటలు ఉంచాలని ఆశపడుతున్నానండి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం, ఇరవై ఐదో వచనం, ఇరవై ఆరో వచనం అండి. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరుని క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు వద్ద నిల్చుండెను. యేసు తన బిడ్డను తాను ప్రేమించిన శిష్యుని దగ్గర నిల్చుండి చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను. చిన్న ప్రార్థన అండి. ప్రేమ నమ్మకం మంచి పరలోక తండ్రి, నా మట్టుకైతే నేను లేనివాడిని, మీ మాట వర్ణించడానికి కూడా నేను సరిపోయినటువంటి వాడిని ప్రభా. నోటి మాన్యం కలిగిన వాడిని, అట్టి వాడిని ప్రభా. మీ మాట చెప్పడానికి నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు ప్రభా. మీరు సేవలో పలికిన అతి అమూల్యమైన మాటలో ఒక మాట వర్ణించడానికి మీరు చూపుతున్న కృప చూపుతున్న విధానం బట్టి వందనాలు. నేను మాట్లాడితే ఇక్కడ ఎవరికైనా నచ్చదు ప్రభా. నా మాట అలా కాకుండా మీ మాటగానే వారి మాట స్వీకరించే కృప దయచేయండి ప్రభా. మనుషులు మెప్పించే మాటలు నేను చెప్పొచ్చేమో కానీ ప్రభా, మిమ్మల్ని మెప్పించే మాట నా నోట కప్పించండి ప్రభా. మీకు స్తోత్రాలు, ఘనత మహిమ ప్రభావాలు పొందుకోండి. యేసు నామమున తండ్రి, ఆమేన్. నేను ముందు కొన్ని ఒక మాటలు ఉంచాలని ఆశపడుతున్నానండి. యేసు ప్రభులు వారు సిలువలో ఉన్నప్పుడు ఆల్రెడీ రెండు మాటలు పలికారు. మూడో మాటగా ఒక బాధ్యతతో కూడిన మాట. ఈ మాట బాధ్యతతో కూడిన మాట పలుకుతున్నారు తల్లితో అక్కడ. అసలు నేను కొన్ని పాయింట్ల వైజ్గా రాసుకున్నానండి. ఆ ఐదు పాయింట్లు మీ మధ్య చాలా తక్కువ టైంలోనే వివరించి నేను ముగించాలని ఆశపడుతున్నాను. నేను ఐదు పాయింట్లు నేర్చుకున్నానండి. అసలు ఆ ఐదు పాయింట్లు మొదటి పాయింట్ అండి. అసలు మరియ గారు సిలువ దగ్గరికి వెళ్ళి అసలు ఎందుకు ఏం చూస్తున్నారు, ఏం చూస్తున్నారు అన్న క్వశ్చన్. మరియ గారు సిలువ దగ్గరికి వెళ్ళి ఏం చూస్తున్నారు ఏంటంటే, అయ్యో నా కొడుకు చనిపోతున్నాడు, అయ్యో నా కొడుకు రక్తసిక్త మడుగులో ఉన్నాడు, అయ్యో నా కొడుకు ఏంటి చేయనారి చేయనా చేయరాని నేరాన్ని చేసి సిలువకేసాడు, అయ్యో బాబు అని చెప్పేసి ఆవిడ ఏడుస్తుంది అనుకుంటున్నారా? ఆవిడ మామూలుగా శారీరకంగా అనుకుంటే అనుకోవచ్చేమో కానీ ఆవిడైతే అలా లేదండి. ఆవిడ ఆవిడ వాగ్దాన నెరవేర్పును చూస్తున్నారండి. ఆవిడ మరియ గారు ఆ సిలువ దగ్గరికి వెళ్ళి వాగ్దాన నెరవేర్పు చూస్తున్నారంటండి. అలాగా తేరు చూస్తున్నారంటండి. కళ్ళ నీరు వచ్చేస్తున్నాయి కానీ ఆ సిలువ అలా చూస్తూ వాగ్దాన నెరవేర్పును చూస్తున్నారంటండి. వాగ్దాన నెరవేర్పు అంటే ఒక మాట చెప్పి నేను ముందుకు వెళ్ళాలని ఆశపడుతున్నానండి. యోహాను సువార్తలో మనకు అందరికీ తెలిసిన వచనమే. యోహాను సువార్తలో యేసుప్రభు గారు ఆ మరియ గారు ఒక పెళ్లి విందుకు వెళ్ళారు. వెళ్తే అక్కడ ద్రాక్షారసం అయిపోయింది. అమ్మ అంటే గబగబ పరిగెత్తుకొస్తుంది. అమ్మ ఈ మాట బైబిల్లో రాయలేదు, ఒక పండితుల పుస్తకంలో రాసింది. నేను చెప్తున్నాను ఈ మాట.
ఏంటంటే అమ్మ అనుకుంటుంది, నేను పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించబడ్డాను కదా, ఈయన మామూలుగా మా-, మానవావతారి కాదు కదా, ఒకసారిగా ఈ పెళ్లి విందులో అద్భుతం చేస్తే ఈ దేవుడు సర్వోన్నత కుమారుడు దేవుడు అంటారు అలా ఇలా కానీ తల్లి తనలో తానే బాగా ఆనందపడిపోతుందంటండి. కానీ యేసు ప్రభు గారి దగ్గరికి వచ్చి, ఆ, ఇలా ద్రాక్షరసం అయిపోయింది అంటే, అమ్మ నా సమయం ఇంకా రాలేదు, నువ్వు నన్ను ఎందుకు ఇలాగా తొందరపడుతున్నావు అని యేసు ప్రభు వారు అమ్మతో చాలా సున్నితంగా మాట సమా-, సమాధానం చెప్పారు. అక్కడ ఆల్రెడీ అద్భుతం చేశారు ఆయన. ఏంటి, అక్కడ బాణంతో ద్రాక్షరసం అయిపోయింది, మళ్ళీ అక్కడ నీటిని ద్రాక్షరసం చేశారు. చేసినప్పటికీ అక్కడ ఎవరూ కూడా మారలేదండి. అక్కడ అక్కడ యేసు ప్రభు వారు అక్కడ సూచక్రియ అద్భుతక్రియ చేశారు, కానీ అక్కడ ఒక్క మనిషి కూడా మారలేదు. అందరూ కూడా తాగారు, ఆ, చాలా బాగుందన్నారు, వెళ్ళిపోయారు. శిష్యులు ఒక్కలే విశ్వసించి చాలా గొప్పగా యేసు ప్రభుని అనుసరించారు. యేసు ప్రభు వారు యేసు ప్రభు వారు మొట్టమొదటిగా తల్లి ఆ సిలువ చూడడంలో కారణం ఏంటంటే, మొదటగా ఆది తల్లిదండ్రులైన అవ్వ ఆదాము గారు చేసిన తప్పిదముల కొరకు, వాళ్ళు చేసిన తప్పిదముల కొరకు యేసు ప్రభు ఆదికాండం ఒక మాట చెప్పారండి. ఆవిడ ఆవిడ నెరవేర్పుకి ఈ మాట చెప్తారండి. ఆదికాండం మూడో అధ్యాయము పదిహేను వచనం చదువుదామండి. ఆదికాండము చదువు మూడు, మరియు నీకును స్త్రీకిని, అవునండి, ఒక మనుషుడు ఒక స్త్రీ ద్వారా ఉద్భవించాలి, ఒక మనుషుడు స్త్రీ ద్వారా పుట్టాలి అని ఆ వాగ్దానాన్ని ఆవిడ సిలువలో చూస్తుంది. కానీ ఆ రోజు నువ్వు అన్నావు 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 బిడ్డ అంటే సొంత కొడుకుగా అనుకోవట్లేదు ఆవిడ, ఆవిడ సొంత కొడుకుగా అనుకోవట్లేదు. ఎందుకంటే ఆ రోజు నువ్వు అన్నావు, అమ్మ నా సమయం ఇంకా రాలేదన్నావు. ఇంకో విషయం, ఆది కాండంలో ఏమో నేను ఒక తల్లి గర్భమున ఒక స్త్రీ గర్భం నేను పుడతాను, ఈ లోక పాపాలను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ యొక్క సిలువలో అపవాదిని సాతాన్ని తల చిత చితకొడతాను అని అన్నావు కదా, ఆ వాగ్దానం నెరవేరుస్తుందని తల్లి దగ్గరగా ఉండి వాగ్దానం నెరవేర్పుని చూస్తున్నారండి. అది మొదటిగా ఒకటో పాయింట్ అండి. తల్లి ఏం చేస్తారండి అక్కడ మరియమ్మ గారు? వాగ్దాన నెరవేర్పుని చూస్తున్నారండి ఆవిడ. రెండో పాయింట్గా నేను ముందుకు వెళ్తానని ఆశపడుతున్నానండి. రెండో పాయింట్ ఏంటంటే ఆవిడ యవ్వనంలో త్యాగం చేస్తుందండి. ఆవిడ ఆవిడ యవ్వనాన్ని త్యాగం చేస్తుంది. అసలు ఎవరైనా త్యాగం చేస్తారండి? అసలు త్యాగం చేస్తారండి. ఆవిడ కన్యగా ఉన్నప్పుడు ఆమె గర్భాన్ని ఎవరికి ఇచ్చిందండి? దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి ఇచ్చిందండి. యేసుక్రీస్తు ప్రభు వారికి ఇస్తే ఆయన పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించబడి ఆయన ఈ భూలోకానికి వచ్చారు. అది యేసు ప్రభు వారు సిలువలో ఉండి మరియమ్మగా చూస్తున్నారు ఆవిడ. అలాగా ఆల్రెడీ రెండు మాటలు పలికారు. యేసు ప్రభు వారు పలికిన మాటలు రెండు మాటలు, ఏ మాట కూడా నెమ్మదిగా కానీ తొడుక్కుండా కానీ మాట గట్టిగా అన్నారండి. తండ్రి మీరేం చేస్తున్నారు అన్నారు. ఆ దొంగనేమో నేడే నువ్వు నువ్వు పరదేశంలో అన్నారు. మూడో మాట కూడా తల్లిక చూసి అలాగ ఆలోచిస్తున్నారు, ఆలోచిస్తున్నారు అలాగా. ఏంటంటే, అమ్మా నీ కన్యత్వంలో నీ గర్భాన్ని నాకు ఇచ్చావు, నీ త్యాగం ఎంత గొప్పదమ్మా, నీ యొక్క డెడికేషన్ ఎంత గొప్పదమ్మా, నీ యొక్క చాలా నీ ఔన్నత్యం ఎంత గొప్పదమ్మా అని యేసు ప్రభు వారు దాన్ని ఎవరు మరి అమ్మగారిని చూస్తారు. అదే మాటగా హెబ్రీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం చదువుదామండి. హెబ్రీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం చదువుదాం. మీరు చేసిన కార్యములు మీరు పరిశుద్ధులకు ఉపకారం చేసి ఇంకనూ ఉపచారం చేయుచుండడం చేత తన నామం బట్టి చూపిన ప్రేమను మర్చుటకు దేవుడు అన్యాసుడు కాడు. ఈ మాట యేసుప్రభు వారు సిలువలో నుండి మరియమ్మ గారిని చూసి అంటున్నారండి, నీవు చేసిన త్యాగం ఎంత త్యాగం అమ్మా, కన్యత్వంలో నీ గర్భాన్ని, నీ కన్యతనాన్ని నాకు ఇచ్చేసావు, అదే నీ యొక్క గర్భాన్ని నాకు ఇచ్చావు, నీ క-, నీ యొక్క కడుపులోంచి నన్ను ఉద్భవింపచేయడానికి నీ యొక్క త్యాగమూర్తివి అని యేసు ప్రభు వారే ఆ యొక్క మరియమ్మ గారిని అప్రిషియేట్ చేస్తున్నారండి. ఇంకా గణప ఆవిడని ఎలా అంటే అలా చూస్తూనే తన ఆవిడేమో ప-, దగ్గరగా ఉండి యేసు ప్రభు యొక్క ఔన్నత్యాన్ని, ఆ యొక్క నెరవేర్పును ఆవిడ చూస్తుంది. యేసు ప్రభు గారేమో ఈ రీతిగా చూస్తున్నారు. నేను మూడో మాటకు వెళ్తున్నానండి. ఇక్కడ ఈ మూడో మాట ఏంటంటే యేసు ప్రభు గారు ఆ యొక్క తల్లిని ఒక చర్చికి వెళ్ళారంటండి. ఒక దైవ దేవ దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ సుమెయోను అనే ఒక ప్రవక్త గారు, అమ్మా నీ కత్తి, నీ యొక్క గుండెల్లోంచి ఒక కత్తి దూసుకుపోతుంది అని ఆయన చెప్పినప్పుడు ఆవిడ బాధపడిపోతుందంట. ఆవిడ ఆవిడ బాధపడిపోతుందంటండి. ఏంటి ఈ మాట ఏంటని చెప్పేసి అన్నప్పుడు ఆవిడ బాధపడిపోతుంటే ఆ మాట చూడండి ఒకసారి. యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఒకటో వచనం అండి. యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఒకటో వచనం అండి, చదవండి.
తరువాత యెహోవా
తర్వాత యెహోవా
ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది.
ఆత్మ నా మీద, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం అండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపకారం చేయుచుండుట చేత
మీరు చేసిన కార్యములు మీరు పరిశుద్ధులకు ఉపకారం చేసి ఇంకను ఉపకారం చేయుచుండు చేత
మీ నామమును బట్టి చూపిన ప్రేమను
మీ నామం బట్టి చూపిన ప్రేమను
మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
మరుచుటకు దేవుడు అన్యాస్తుడు కాదు. ఇక్కడ ఈ మాట ఏంటంటే అండి, తల్లి చూపిన ప్రేమకే దేవుడు అన్యాస్తుడు కాదు. నేనమ్మా నీకు న్యాయమే చేస్తాను. ఎందుకంటే మీరు ఒకటి జ్ఞాప ఒకటి గుర్తుంచుకోవాలండి. యేసుప్రభు వారు కొంచెం వెనక్కి వెళ్తే యేసుప్రభు వారు తండ్రితో ముప్పై సంవత్సరాలు ఉన్నారండి. ఆయన ముప్పై సంవత్సరాలు తండ్రి చేసే ఆ యొక్క వడ్రంగి పనిలో చేదోడు వాదోడుగా ఉన్నారు. కుటుంబ బాధ్యత తెలిసిన వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభు ఉన్నారు. ఎప్పుడైతే ముప్పై సంవత్సరాలు దాటాయో ఇంకా శాస్త్రులతోటి, పరిచయలతోటి, మత పెద్దలతోటి ఆయన దేవాలయంలోకి వచ్చి నేనే దేవుడిని అని ఆయన చెప్పుకోవడం వల్ల ఎలాంటి శిక్ష అని అమలయ్యాయండి. నేను ఇంకో ఇప్పుడు మూడు మాటలు చెప్పానండి. నేను ఇంకో మాటకి వెళ్తున్నానండి. ఆ మాటకి అర్థం చెప్తున్నానండి. ఈ నీ హృదయం నుంచి ఇది ఖడ్గం దూసిపోతుందని చెప్పేసి అన్నప్పుడు నూట నలభై ఏడో కీర్తన మూడో వచనం చదువుదాం ఒకసారి. నూట నలభై ఏడో కీర్తన మూడో వచనం అండి.
అసలు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఎవరికి కుమారుడు? యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఎవరికి కుమారుడు? మరియమ్మ గారికి అయితే కాదండి. ఎందుకంటే ఆవిడ శారీరకంగా ఆయన్ని కన్నది, కానీ ఆవిడ పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి చిత్తాన్ని చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చారండి ఆయన. అదే రీతిగా ఆ మాట అంటారు కదండి ఆయన. అసలు యేసుక్రీస్తు ఎవరికి కుమారుడు? అసలు ఎవరి కుమారుడు అంటే లూకా సువార్త రాయండి, చదవండి మాట చదవండి. అది కీర్తనలు నూట నలభై ఏడు మూడు అండి.
గుండె చెదరని వారిని గుండె చెదరని వారిని
గట్టిగా అండి.
గుండె చెదరని వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములు కట్టువాడు.
గుండె చెదరని వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయము కట్టువాడు. చాలండి. అమ్మ ఎప్పుడైతే కత్తి ఇలాగా దూసిపోతుందన్నారో యేసుప్రభు వారు ముందుగానే వాగ్దానం చేశారు. ఎందుకంటే గుండె చెదరని వారిని ఆయన బాగు చేసేవాడండి. నిన్ను నన్ను కూడా విడిచిపెట్టే దేవుడు కాదండి. ఎందుకంటే అమ్మ గుండె తరుక్కుపోతుంది, కానీ తన ప్రత్యక్షతను చూస్తుంది అమ్మ, దైవత్వాన్ని చూస్తుంది అమ్మ. కాబట్టి ఈ జీ-, నీ జీవితంలో నా జీవితంలో చేయవలసిన సత్యం ఏంటంటే, ప్రభువా నేను కూడా నేను ఈ, ఈ లోకంలో ఉన్నంతకాలం కొద్దిపాటిగా ఉన్నాను, కానీ నీ మహిమను నేను చూడాలి అని మనందరూ కూడా ముందుకు వెళ్ళాలండి. అదే రీతిగా నేను ఇంకొక మాట చదివి ముందుకు వెళ్ళాలని ఆశపడుతున్నానండి. అసలు యేసుక్రీస్తు ప్రభువు అంటే ఎవరు? యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం అండి. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం అండి. పాస్టర్
ఎలయనగా మనకు శిశువు
ఏలయనగా మనకు శిశువు, శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడైన తండ్రి, సమాధానకర్తగా అధిపతి అని పేరు.
కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజము మీద రాజ్యభారం ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు.
ఇది ఈ మాట ఎందుకు చెప్పంటే, అసలు శిశువు అంటే ఎవరు? మనందరికీ కుమారుడే. యేసుక్రీస్తు వారు మరియ గారికి ఒక్కరికే కుమారుడు కాదు, మనందరికీ కుమారుడే. ఎందుకంటే ఎక్కడైతే ఆయన నామం ఘనపరచబడుతుందో, ఎక్కడైతే ఆయన మనం పూజిస్తున్నామో, ఎక్కడైతే ఆయన ఆరాధిస్తున్నామో వారందరూ కూడా ఆయన కుమారుడే, ఆయన కుమారుడే. ఒక సన్నివేశంలో ఒక మాట చెప్తారు ఆయన. ఒక పెద్ద జ-, జనసమూహంలో ఆయన మాట్లాడుతూ, ఆ, ఎవరికైనా సరే చాలా కోపం వస్తుంది. యేసుప్రభు గారి తర్వాత ఇంకా కొడుకులు, తమ్ముళ్ళు పుట్టారు, చెల్లెలు పుట్టారు. అమ్మ వచ్చి నా కొడుకులు అమ్మ అంటే, ఎవరు నాకు అమ్మ, ఎవరు నాకు సహోదరుడు అంటాడు అంటారు యేసుప్రభు గారు. అన్నప్పుడు వెంటనే కోపం వస్తుంది సహోదరుడికి. వెంటనే కోపం వచ్చి తల్లి ఆవిడ వెళ్ళిపోయారు అక్కడి నుంచి. అసలు ఎవరన్నా మళ్ళీ ఆ మాట అంటే మనం ఏమన్నా ఎంత బాధపడతామండి. కానీ అప్పుడు కూడా యేసుప్రభు వారు మన యొక్క దైవత్వాన్ని గురించి చెప్తున్నారు. ఆయన ఆయన వచ్చిన ప్రతి పని కూడా దైవత్వాన్ని గురించి చెప్తున్నారండి. అదే రీతిగా నేను ఇంకొక మాట చూపించి నేను ముగించాలని ఆశపడుతున్నానండి. ఐదవ మాటగా యోహాను గారండి. యోహాను గారండి ఇక తల్లిని ఇక్కడ అప్పగింతలు చేశారండి యేసుప్రభు వారు. అమ్మ ఇదిగో నీ కుమారుడు, అమ్మ ఇదిగో నీ తల్లి అని చెప్పేసి అప్పగింతలు చేశారండి ఆయన. అసలు యోహాను గారిలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే అండి, యేసు ప్రభు వారి హృదయానుసారుడు అండి. యేసు ప్రభు వారి గుండె చప్పుడు యోహాను గారికి తెలుసండి. ఎందుకంటే నేను ఈ మాటలు చెప్పడానికి పాస్టర్ వారిని చెప్తానండి. ఐదో వచనం మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు వచనాల్లో, తర్వాత మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము రెండు మూడు వచనాల్లో ఆయనతో కూడా పేతురు, అంద్రయ్య, యోహాను ఈ ముగ్గురు కూడా అద్భుతాలు చూశారండి.
కూడా వెళ్ళి అద్భుతాలు చూశారు. చనిపోయిన పిల్లని బ్రతికించడానికి వెళ్ళారు. యేసు ప్రభు ఆరోహణం అయిపోతున్నప్పుడు కూడా ముగ్గురు ఉన్నారు. కానీ సిలువ దగ్గరకు వచ్చినప్పుడు కల్లా ఒక్కడే ఉన్నారు, ఆయన యోహాన్ గారు అండి. ఎందుకంటే యేసు ప్రభుతో సన్నిహితంగా, ఆయన హృదయానుసారంగా ఇంకా ఆయనకి దగ్గరకంటే ఉన్నాడండి. ఆయన యేసు ప్రభు కనుసైగ ఎలా చూస్తే ఏం చేయాలనుకుంటున్నాడో, ఏం మాట్లాడాలనుకుంటున్నాడో అన్నట్టు యోహాన్ గారు ఆయనకి అంత ఉపయోగపోయారు ఆయన. కాబట్టి నీ జీవితంలో నా జీవితంలో యేసు ప్రభువుని అంతగా హత్తుకోవాలి, అంతగా హత్తుకోవాలి. శ్రమ వచ్చినప్పుడు సిలువ, సిలువ అంటే శ్రమ. అసలు యోహాను అక్కడి నుంచి కూడా పారిపోవాలి. ఎందుకంటే యోహాను గారు కూడా ఆ మనోడు తాలూకు అని చెప్పేసి యోహాను గారు కూడా హింసించాలి. కానీ అవన్నీ కూడా పక్కన పెట్టి శ్రమ వచ్చినా, నింద వచ్చినా, బాధ వచ్చినా నువ్వు సిలువ దగ్గరే ఉండాలి. ఈ నలభై రోజులు కూడా సిలువ ప్రయాణం చేసావు. చేసినప్పుడు ప్రభువా, నేను శ్రమలో నీతో ఉంటాను, సంతోషంలో నీతో ఉంటాను, బాధలో నీతో ఉంటాను. మనందరం కూడా ఒకటే అనుకోవాలి. ఆనందంగా ఉన్నప్పుడేమో దేవుడు మనకు అక్కర్లేదు. సిలువ శ్రమలు వస్తే మాత్రం అయ్యి బాబు దేవుడా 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 నువ్వు అలా చేయి, అలా చేయంటావు. కానీ తల్లి చేసిన యొక్క ఒడంబడిక మన జీవితంలో ప్రతి తల్లి కూడా చేయాలి, ప్రతి తల్లి కూడా చేయాలి. ఈ ఐదు పాయింట్లు నేను ఒకసారి మళ్ళీ చెప్పేసి నేను ముగించేస్తాను. ఆవిడ వాగ్దాన నెరవేర్పు కోసం ఫస్ట్ ఫస్ట్గా నిల్చుంది ఆవిడ. రెండోదిగా యవ్వన కాలంలో ఆవిడ త్యాగం చేసింది. నాలుగోదిగా గాయపరచబడింది ఆవిడ హృదయం. మూడోదిగా గాయపరచబడింది ఆవిడ హృదయం. నాలుగోదిగా యేసుక్రీస్తు అందరికీ కుమారుడు అండి. మరియమ్మ గారికి ఒక్కడికే కుమారుడు కాదు, యేసు ప్రభు వారు అందరికీ కుమారుడు అండి. ఐదో మాటగా యేసు యోహాను గారి గురించి గొప్పగా రాశారు. నిజంగా యేసు ప్రభు వారికి దగ్గరగా ఉన్నాడు కాబట్టి యోహాను గారు బ్రతికుండి పరలోక అనుభవాన్ని పత్మాసు ద్వీపంలో రాయగలిగే శక్తి దేవాతి దేవుడు యోహాను గారికి ఇచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు నాకు ఎవరికి కలగలేదు. శిష్యులు పన్నెండు మంది ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు శిష్యులు, ఒక్కరికి కలగలేదు అనుభవం. కానీ యోహాను గారికి కలిగింది పరలోకంలో అనుభవం ఎలా ఉంటుందని దేవాతి దేవుడే యోహాను గారిని పత్మాసు దేవులో కూర్చోబెట్టి ఆ అనుభవాన్ని రాసిచ్చే గొప్ప ధన్యత దేవుడికి ఇచ్చాడు. నీ జీవితంలో నా జీవితంలో చేయవలసింది ఏంటంటే, ప్రభువా ఈ లోకంలో నాకు ధనం కలిగిందనుకో, నువ్వు ఒక, ఒక స్థి-, ఒక స్థిరత్వంలో అనుకో, నీ తల్లిని తండ్రిని కొంచెం కూడా చూడు, కొద్దిగా ఆర్థిక సహాయం చేయి, అంతేగాని దేవుని కంటే ఎక్కువ నీకు ఏది కాదు. దేవుడే నీకు సర్వమై ఉండాలి. దేవుడే ఇప్పుడు నువ్వు వచ్చిన ఏం పని చేసినా సరే, ఒక బరకాలు తీసినా, ఒక టేబుల్ క్లీన్ చేసినా, ఒక కిటికీ చూసినా, ఏదైనా సరే నీకు ఇక్కడ ఏమి ఒక ఎవరు కూడా అవార్డు మంచి ఎప్రిషియేట్ నీకు చేయకపోవచ్చు, కానీ దేవాతి దేవుడు ఒక రోజున అన్నీ కూడా కౌంట్ చేస్తాడు. తల్లిని చూసి అన్నీ అనుకుంటాడు, అమ్మా నీ గర్భాన్ని, నీ, నీ కన్యం అసలు యవ్వనంలో నన్ను అసలు నన్ను మోసావమ్మా అని యేసుప్రభు గుర్తెట్టుకుంటున్నారు. నీ జీవితంలో నా జీవితంలో మర్చిపోయే దేవుడు కాదు. ఇలా ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.